భారతరత్న నవభారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ చూపిన మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలని పలువురు దళిత నేతలు సూచించారు. డోర్నకల్ మండల కేంద్రంలో అంబేద్కర్ సేవా సమితి ఆధ్వర్యంలో అంబేద్కర్ 133వ జయంతి వేడుకలను అత్యంత తరంగా వైభవంగా నిర్వహించారు. డోర్నకల్ సుభాష్ వీధి వీధి నుండి పట్టణపుర వీధిలో భారీ ర్యాలీని నిర్వహించారు. అంబేద్కర్ నగర్లోని అంబేద్కర్ విగ్రహానికి పలువురు దళిత నేతలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ర్యాలీ నూతనంగా నిర్మించిన అంబేద్కర్ విజ్ఞాన్ భవనానికి చేరుకొని ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో Nayana Venkateswarlu, Koppula Shankar, BR Veeraswamy, Johnson, Kothapalli Narsing, TK Ramulu, V Seetharamulu Paul, M Purushottam, Vikram Babu, Chittibabu, Matla Jagadish మరికొంతమంది ముఖ్య నేతలు ప్రసంగించారు.
Vikram Babu, executive council members. గౌరవ సలహాదారు గారు విలియం జాన్సన్ గారు మన గౌరవ సలహాదారు మరియు అందరికీ ఒకసారి మేము భావిస్తాము. కాబట్టి ముందుగా మన రాములు గారు, టీచర్ గారు, ఆ తర్వాత మన శ్రీని గారు పాడతారు. కొట్టలు ఉన్నారా?
ఒక్కరు పేరు పేరున ఎంత సహకరించారంటే అసలు ఆర్థికంగా మనకు ఈరోజు చాలా వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. జై భీమ్. ఏదో మాట్లాడు.
అన్నీ తెలుసు. మనం ప్రతిసారి అంబేద్కర్ గురించి ఎంత చెప్పినా.
న్యాయవాదిగా ఆయన మహబూబాద్ కోర్టులో ఎంటర్ అయ్యారు. ఆ తర్వాత ఎంతో మందికి ఆయన సేవలు మన వాళ్ళకు కూడా అందాయి, అన్నీ మనందరికీ తెలుసు. అలాగే ఇటీవల కాలంలో ఆయన ఆ దాంట్లోనే చేస్తూ వైస్ ప్రెసిడెంట్గా కూడా, బార్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్గా కూడా.
ఓకే.
అదేవిధంగా మా గెస్టులందరూ కూడా వచ్చి ఈ సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నాం. నాయన వెంకటేశ్వర గారు, కర్రి వెంకటేశ్వర గారు, సారీ కర్రి ఉపేంద్ర గారు కోరుతున్నా.
ఇదొక దళిత బడుగు బలహీన వర్గాలకి ఒక పండగ కంటే గొప్ప రోజు ఇది. మరి ఇలాంటి రోజులో మనము అంబేద్కర్ గారి గురించి వక్తృత్వం, అసలు నేను ఈ సన్మానానికి అర్హుని కాదు. ఎందుకంటే నాకంటే ముందు కూడా చాలామంది ఉన్నత పదవులు అధిరోహించారు, ఎన్నో చేశారు. అది నా యొక్క అదృష్టంగా భావిస్తున్నాను. ఈ సంఘం ద్వారానే నేను, నా సంఘం ద్వారానే నేను ఈ సన్మానాన్ని అందుకుంటున్నాను. అది నాకు చాలా గర్వం. మన వాళ్ళు మనల్ని గుర్తిస్తారు తప్ప వేరే వాళ్ళు మనల్ని గుర్తించరు. మన జాతి సాయంత్రం వరకు మీరు రండి సార్ అన్నారు. ఇక సాయంత్రం వరకు ఏం
33వ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో పాదయాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్క సభ్యులకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి ముందు అడుగుగా నాయన వెంకటేశ్వర్లు గారు ఎంతో కష్టపడ్డారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే అధ్యక్షులు బిఆర్ వీరస్వామి గారికి, గౌరవ సలహాదారులు తరి ఉపేందర్ గారికి.